రీసెట్లో దొరికిన సీసీ ఫుటేజ్ ప్రకారం సమీరనే శరణ్యను ఏదో చేసిందని అర్థమైంది. అందుకే సమీరను అరెస్ట్ చేయమని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక పోలీస్ స్టేషన్లో జరిగిందంతా కూడా ఆనంద భైరవి కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఆనంద భైరవి గారు, మీరు ఇచ్చిన సీసీ ఫుటేజ్ ప్రకారం ఈ అమ్మాయే మీ కోడలు మిస్సింగ్కి కారణమని అర్థమవుతుంది. మీ అబ్బాయి పట్ల అలా దురుసుగా ప్రవర్తించినందుకు క్షమించండి, డ్యూటీలో భాగంగానే అలా చేశామని ఎస్ఐ చెప్తూ ఉంటే it's okay, ముందు సమీర ఎక్కడ ఉన్నా పట్టుకోండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక ఇది జరిగిందని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. అనన్య, ఆ సమీర మంచిదనుకున్నావు, ఇప్పటికైనా అర్థమైందా శరణ్య కనిపించకపోవడానికి సమీర కారణమని చెప్పి అని లీలావతి అనన్యకు చెప్తూ ఉంటుంది. అర్థమయ్యే ఉంటుంది లెక్క, పూస గుచ్చినట్టు అర్థమై ఉంటుంది అని చెప్పి ఆనంద భైరవి అనన్య వైపు చూసి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే ఆ సమీర కోసం పోలీసులు వెళ్ళుంటారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అనన్య టెన్షన్ పడుతూ బయటకు వచ్చి, ఓరి నాయనో, ఏదో చేద్దామనుకుంటే మరేదో జరుగుతుంది. ఇప్పుడు సమీరను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే కూడా దీంట్లో ఉన్నానని బయటకు వస్తుంది కదా, అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి అనన్య మనసులో అనుకుని వెంటనే సమీరకు ఫోన్ చేస్తుంది. సమీర ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నాను అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడే కదా వచ్చింది అని సమీర అంటుంది. వెళ్ళమంటుంది హనీమూన్కి కాదు, ఎక్కడికైనా పారిపో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పారిపోవాలా అని సమీర అంటూ ఉంటుంది. నువ్వు రిసార్ట్లో చేసిందంతా కూడా సీసీ ఫుటేజ్ ద్వారా ఆనంద్ భైరవి తీసేసుకుంది, దాన్ని పోలీసులకు ఇచ్చేసింది. ఈపాటికే పోలీసులు నిన్ను వెతకటం మొదలు పెట్టుంటారు. ఇప్పుడే కారు పంపిస్తున్నాను, నువ్వు అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళి పారిపోయి దాక్కో అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య అని చెప్పి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. కోసం కారు రెడీగా ఉంటుంది, త్వరగా రెడీ అయ్యి బయటికి వచ్చి అని అనన్య చెప్పడంతో సమీర సరే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చెప్పిన విధంగానే సమీర రెడీ అయ్యి లగేజ్ తీసుకుని బయటికి వచ్చి గేట్ కూడా లాకేసేస్తుంది. ఈలోగా అనన్య డ్రైవర్ రామునా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు సమీరను వెతుక్కుంటూ సమీర ఇంటికి వస్తూ ఉంటారు. ఈలోగానే అనన్య పంపించిన కారు వచ్చి సమీరను ఎక్కించుకుంటుంది. డిక్కీ ఓపెన్ చేయి అని చెప్పి సమీర చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి డ్రైవర్ అంటాడు. ఇక డిక్కీ ఓపెన్ చేయగానే లగేజ్ని కారులో పెట్టి త్వరగా పోనీ డ్రైవర్ అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. ఇక సమీర అలా వెళ్ళిపోగానే సమీర కోసం పోలీస్ వాళ్ళు సమీర ఇంటి దగ్గరకు వస్తారు. గేట్కి లాకేసి ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అప్పుడు అనన్య, ఏంటి ఆనంద భైరవి, నువ్వు పెద్దరాయిల్లో పెద్దరాయడంలా శరణ్య కాపురాన్ని దిద్దేద్దాం అనుకుంటున్నావా? చిన్న కోడల కాపురం అలా అవ్వటానికి కారణం ఎవరా అని తెలుసుకుందాం అనుకుంటున్నావా?
అంత సీన్ లేదు ఆనంద భైరవి, ఎందుకంటే స్కెచ్ వేసింది అనన్య కాబట్టి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య రంగమ్మ ఇంటి బయట ఊడుస్తూ ఉంటుంది. శరణ్య పొట్టలో కత్తి గుచ్చుకోవడం వల్ల నొప్పితో ఇబ్బంది పడుతున్నా కూడా అలానే ఊడుస్తూ ఉంటుంది. అప్పుడు రంగమ్మ శరణ్యను చూసి, అయ్యో చిన్నమ్మ గారు మీరు ఊడవటం ఏంటమ్మా, రండి లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పర్వాలేదు బామ్మగారు ఊడుస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరు? యువరాణి, మీతో పనులు చేపించుకుంటామమ్మా, భలే చెప్తున్నారులే అని చెప్పి రంగమ్మ చెప్తూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారిపై మీకు అంత గౌరవం అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అది గౌరవం కాదమ్మా, భక్తి. అమ్మవారి తల్లి లాంటి వాళ్ళు మీ అత్తయ్య గారు. ఆనందమ్మ నిజంగానే ఒక దేవత, కావాలంటే చూడు అని చెప్పి తన ఇంట్లో ఉన్న ఆనంద భైరవి ఫోటోలను చూపిస్తూ ఉంటుంది. ఆ ఫోటోలు చూసి శరణ్య షాక్ అయ్యి, అత్తయ్య గారికి మీరు పూజలు చేస్తున్నారా? ఒక మనిషికి ఇంత భక్తి గౌరవం చూపించడం ఏంటి బామ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా కాదమ్మా ఆనంద భైరవి అమ్మ అమ్మోరు తల్లి, అందరి పూజలు అందుకునే తల్లి. మీ అత్తయ్య గారు వంద రూపాయలు సంపాదించినా కూడా పేదవాడి కోసం పది రూపాయలు పక్కన పెడుతుందమ్మా. అలాంటి గొప్ప దేవత అండలో బ్రతుకుతున్నామమ్మ అంతా కూడా. అక్కడ వరకు ఎందుకు, ఈరోజు సంతోషంగా గూటిలో తలదాచుకుంటున్నానంటే దానికి కారణం అత్తయ్య గారేనమ్మా అని చెప్పి రంగమ్మ శరణ్యకు చెప్తూ ఉంటుంది. తను నమ్ముకున్న వాళ్ళు ఇప్పటి వరకు కంటతడి పెట్టడం అనేది లైఫ్లోనే చూడలేదమ్మా అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే బామ్మగారు, అత్తయ్య గారిని ఎవరైనా నమ్మారంటే తనకి ప్రాణం తీసైనా పెడుతుంది కూడా అత్తయ్య గారు అంతే చూసుకుంటుంది. అసలు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అత్తయ్య గారిది అని చెప్పి శరణ్య తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కానిస్టేబుల్ ఆనంద భైరవికి ఫోన్ చేస్తాడు. ఆనంద భైరవి గారు, షమీరా పారిపోయిందండి, లేదు ఇంటికి తాళం వేసింది అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. పారిపోయిందా అని ఆనంద భైరవి అంటూ ఉంటే అరెస్ట్ చేయడానికి వస్తున్నారని చెప్పి అక్కడే కాపు కాస్తుందా ఏంటి అని చెప్పి అనన్య ఇదంతా వింటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. సమీర ఎక్కడికి పారిపోదు, మీ పోలీస్ స్టేషన్కే వస్తుందని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పారిపోదా, పోలీస్ స్టేషన్కే వస్తుందా, అదెలా అని అనన్య ఆలోచిస్తూ, పాపం ఫ్లైట్ ఎక్కి తుర్రున పారిపోతున్న షమీరా ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తుందని ఆనంద భైరవి పగటి కలలు కంటుందని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. వెంటనే అనన్యకు ఎందుకు అనుమానం వచ్చి బయటకు వెళ్ళి షమీరకు, షమీరా నువ్వు సేఫేనా అని చెప్పి మెసేజ్ చేస్తుంది. సేఫ్గానే ఉన్నాను, ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాను అని సమీరా మెసేజ్ చేస్తుంది. ఓకే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పారిపోతున్న సమీరను ఎప్పటి నుంచి పట్టుకొస్తావు ఆనంద భైరవి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సమీరకు అనుమానం వచ్చి, ఇది ఎయిర్పోర్ట్ రోడ్డేనా డ్రైవర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరే అర్జెంటుగా వెళ్ళాలన్నారు కదా, అందుకే షార్ట్ కట్లో తీసుకొస్తున్నానని చెప్పి డ్రైవర్ చెప్తూ ఉంటాడు.
ఇక సమీరా రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాసేపటికి ఎయిర్పోర్ట్ వచ్చేసింది మేడం అని చెప్పి రోహిత్ అంటాడు. సమీరా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ చూసి ఒక్కసారి షాక్ అయ్యి, ఇదేంటి ఎయిర్పోర్ట్ అని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చావు అని చెప్పి సమీరా అడుగుతూ ఉంటే రోహిత్ తల తిప్పుతాడు. రోహిత్ని చూసి సమీరా, రోహిత్ నువ్వా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, అంతలో షాక్ అయ్యావా? సమీరా శరణ్యను కనపడకుండా చేసి నువ్వు దేశం వదిలి పారిపోవాలనుకుంటే చూస్తూ ఊరుకుంటామా, దిగు మర్యాదగా అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక దాంతో సమీరా టెన్షన్ పడుతూ కారు దిగుతుంది. ఎస్ఐ గారు ఎస్ఐ గారు త్వరగా రండి అని చెప్పి రోహిత్ పిలుస్తాడు. ఎస్ఐ బయటకు వస్తాడు. శరణ్య కనిపించకుండా చేసి దేశం వదిలి పారిపోవాలనుకున్న సమీరను బాధ్యత గల పౌరుడిగా పట్టుకొచ్చి మీకు అప్పచెప్పుతున్నాను, పనులు మీరు చూడండి అని చెప్పి రోహిత్ చెప్తాడు. Thank you Rohit గారు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్ సార్ ప్లీజ్ సార్, ఏ తప్పు చేయలేదు సార్, వీళ్ళంతా కావాలని ఇరికించాలని చూస్తున్నారు సార్ అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది. ఒక స్త్రీవాదిని చాలా రెస్పెక్టబుల్గా నిన్ను ఇంట్రాగేషన్ చేస్తాను, పదమ్మా వెళ్దాం అని చెప్పి ఎస్ఐ అంటాడు. లేడీ కానిస్టేబుల్స్ అమ్మాయిని లాక్కరండి అని చెప్పి ఎస్ఐ అనటంతో సమీరను లేడీ కానిస్టేబుల్స్ లోపలికి లాక్కెళ్తారు. Once again thank you thank you so much sir అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఓకే సార్ అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటుంది. ఆ సమయంలో అనన్య ఆనంద భైరవిని చూసి పాపం ఆనంద భైరవి సమీర ఫ్లైట్ ఎక్కి పారిపోయిందన్న విషయం తెలియక తాపీగా కూర్చుంది, తెలిస్తే ఏమవుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ ఇంటికి వస్తాడు. సమీర పారిపోయిందని చెప్పడానికి ఆయన వచ్చినట్టున్నాడని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న రోహిత్ అని ఆనంద భైరవి అనటంతో పిన్ని మీరు చెప్పిన విధంగానే ఆ సమీరను ఎయిర్పోర్ట్ వరకు వెళ్లకుండా మధ్యలోనే దారి మార్చి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాను పిన్ని. ఇక సమీర నిజం బయట పెట్టే వరకు థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తారు పోలీస్ వాళ్ళు, ఎందుకంటే ఆధారాలు అలా ఉన్నాయి కాబట్టి అని రోహిత్ చెప్తూ ఉంటే ఆ మాట విని అనన్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటండి మీరు అనేది, సమీర నిజంగా తప్పు చేసిందో లేదో తెలియకుండా అలా ఎలా కొడతారు పోలీసు వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అనన్య అలా అంటున్నావు, అక్కడ కనపడకుండా పోయింది నీ చెల్లెలు, నీ చెల్లెల గురించి నువ్వు ఆలోచించవా ఏంటి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అదేం లేదు అత్తయ్య గారు, మరిది గారిని ఎలా అయితే ఇబ్బంది పెట్టారో పాపం ఆడపిల్ల కదా, సమీరాను కూడా అలానే ఇబ్బంది పెడతారని అలా మాట్లాడుతున్నానని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. క్రిమినల్స్కి సపోర్ట్ చేస్తున్నామని తెలిస్తే నిన్ను కూడా తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో వేసి బొక్కలు ఇరిగేదాకా తంతారు అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయినా అనన్య, సమీర విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోవడమే మంచిదమ్మా. అసలు నువ్వు దర్శన్ విషయంలోనే అంత స్ట్రాంగ్గా ఉన్నావు కదా, ఇప్పుడు సమీరకు మాత్రం ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు.
ఇక శరణ్య ఎక్కడున్నా దొరుకుతుందిలే పిన్ని అని రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓరి నాయనో, ఇప్పుడు సమీరపై థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తే దొరికిపోయేది కదా, సమీర పేరు చెప్పేస్తుంది కదా, దీనంతటికంటే ముందే ఆనంద భైరవి అత్తయ్య కాళ్ళు పట్టుకుంటే సరిపోతుంది కదా, క్షమిస్తుంది కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయంలో ఆనంద భైరవి కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుని అనన్య వైపు చూస్తూ కాళ్ళు ఊపుతూ ఉంటుంది. కాళ్ళు పట్టేసుకుందాం అని చెప్పి అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తుంది. సడన్గా లేచి నిల్చుని ఈవిడి కాళ్ళు పట్టుకోవడం ఏంటి, చచ్చినా కూడా ఆనంద భైరవి ముందు తలదించకూడదు అనుకున్నాను, వెతికితే ఏదో ఒక దారి తప్పకుండా దొరుకుతుంది, దారి వెతుకుతాను, సమీరను బయటకు తీసుకొస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.